మన దేవుడు సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగి ఉన్నాడని వాక్యంలో చెప్పబడినది కదా. నిజమే, ఆయనను సమీపించడము అంత సులువు కాదు. కానీ 2వ సమూయేలు 22:7 వచనంలో దావీదు మహారాజు దేవునికి మొర్రపెడుతూ, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో చొచ్చెను అన్న మాటకు అర్థంగా ఆయనకు సంభవించిన అపాయములలో, అనగా మృత్యు అలలు నన్ను చుట్టుముట్టిన, వరద పొర్లు వలె వచ్చిన, పాతాళము నన్ను చుట్టుకొనను, మరణ ఉరులు నన్ను ఆవరించిన నా దేవునికి నేను మొర్రపెట్టి తినని తన స్వరమును ఆయన తట్టు ఎత్తి విన్నవించుకొన్నారని మనము ఆ వాక్య భాగం చదివినప్పుడు అర్థం చేసుకునవచ్చు. ఈరోజు నీ స్థితి కూడా అలాగే ఉందేమో. నీవు ఎవరైనా వచ్చి నా సమస్యను అర్థం చేసుకుని నాకు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడని వేచి ఉన్నావేమో. దైవజనుల contact number, ministries contact numbers కొరకు నీవు వేచి ఉన్నావేమో. కానీ ఈరోజు ఆత్మదేవుడు నిన్ను బలపరుస్తున్న అంశమేదనగా, నీవు ఎవరి కొరకో వేచి ఉండాల్సిన అవసరం లేదు. నీ స్వరము, నీ గొంతు నీకు ఆయుధము. ఆయన సమీపింపరాని తేజస్సులో ఉన్న దేవుడే, కానీ నీ స్వరముతో ఆయన తేజస్సులోనికి నీవు సమీపించవచ్చు. నీ స్వరమును ఆపే శక్తి ఎవరికీ లేదు, రాదు కూడా. నీ స్వరమెత్తి దేవునికి నీ ఆర్తధ్వని వినిపించినప్పుడు ఆయన నీ మొర్ర విని నీకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. నీ స్వరమును ఆయన దగ్గరకు చొచ్చుకొని పోతే చాలు. ఎందుకంటే ఆయన కనికరము వాత్సల్యత కలిగిన దేవుడు. నీ మీద కనికరపడి నిన్ను ఆదుకునే దేవుడు. ఈరోజు ఆత్మదేవుడు నిన్ను బలపరచనై ఉన్నాడు. లేచి నీ స్వరమును ఆయనకు వినపడని.